మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, 2025 మే నెలలోని మీనరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
మంచి విషయం. మనం ప్రతి రాశి గురించి కూడా ప్రతి మాసం ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది, మంచి చెడులు ఏమిటి అనేది మనం ప్రతి రాశి గురించి కూడా తెలియచేస్తూ ఉన్నాము. అందులో భాగంగా మే నెల మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటే మంచి శుభకాలం అనే చెప్పాలి. శుభకాలం అంటే ఈ రాశి వారికి కొన్ని విషయాలలో వ్యతిరేకతలు, ఆటంకాలు, సంవత్సరాంతం మొత్తం మీద కొంత బాగలేనప్పటికీ ఈ మే నెల మాత్రం వీళ్ళకి రాజయోగం అనే చెప్పాలి. రాజయోగము అంటే ఏంటంటే ఏ పని అనుకుంటే ఆ పని సంపూర్ణంగా నెరవేరుతుంది. ఏదైనా సరే వ్యాపారం ప్రారంభం చేయాలనుకున్నారు, అది 100% ఏ ఆటంకము లేకుండా నెరవేరుతుంది. ఎటువంటి అవరోధాలు లేకుండా కూడా అయిపోతుంది. మనం తలిచిన కార్యం నెరవేరుతుంది. చిన్న వ్యాపారం కావచ్చు, పెద్ద వ్యాపారం కావచ్చు, వాళ్ళ స్తోమతను బట్టి ఆ వ్యాపారం అనేది 100% పూర్తి చేస్తారు. అలాగే కలిసి వస్తుంది. వివాహ ప్రయత్నాలు చేయాలనుకున్న వాళ్ళు కూడా ఈ నెలలో, మే నెలలో ప్రయత్నం చేస్తారు. లేదంటే ప్రయత్నం చేయండి, చక్కగా నెరవేరుతుంది. వివాహ యోగ కాలం అని కూడా చెప్పాలి. ఈ నెలలో వివాహం అనుకోకుండా ఊహించని విధంగా జరిగిపోయే అవకాశము ఉంది. లేదా ఈ నెలలో ప్రారంభం చేయడం వల్ల ఈ వివాహం ఎప్పుడైనా జరగవచ్చు. ఎందుకంటే మనం ప్రారంభం చేసిన టైం అనేది గుడ్ టైం అన్నట్టుగా ఈ మాసం అనేది శుభమాసం కాబట్టి వీళ్ళకు ఈ నెలలో ప్రారంభించినది ఏ రోజైనా కూడా నెరవేరుతుంది.
ఓకే.
మరి బాగలేని మాసంలోనైనా కూడా అయిపోతుంది. అంటే మంచి మాసమే వీళ్లకు కలిసి రాని అటువంటి నెల కూడా నెరవేరే అవకాశం ఉంది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు ప్రారంభం చేసినటువంటి సమయం అనేది శుభ మాసం కాబట్టి, కలిసి వచ్చే మాసమే కాబట్టి ఈరోజు ప్రారంభం చేయడం వల్ల రేపు అది అయ్యే అవకాశం ఉంది. అట్లాగా వివాహ శుభవార్తలు వింటారు. వివాహాలలో పాల్గొనడం కానీ లేదా వివాహాలు చేసుకోవడం కానీ శుభకార్యాలలో అధికంగా పాల్గొంటారు.
ఓకే.
అలాగే శుభమూలకంగా కూడా వీళ్లకు ఆర్థికంగా అధికంగా ఖర్చు అయ్యే అవకాశం కూడా ఉంది. దీంతోపాటు సంతాన సౌఖ్యము, అలాగే కుటుంబ సభ్యులతోటి మంచి స్నేహపూర్వకమైనటువంటి అనుబంధము, అలాగే మిత్రులతోటి అంటే స్నేహితులతోటి శుభకార్యాలలో పాల్గొనడము, పాలు పంచుకోవడము, ఇటువంటివన్నీ కూడా కలిసి వస్తాయి. కొత్త పరిచయాలు కూడా వీళ్ళకు కలిసి వస్తాయి. రాజకీయ నాయకుల్ని కలుసుకుంటారు, అధికారులని కలుసుకుంటారు. వాళ్ళ వల్ల కూడా వీళ్ళకు ఉపయోగం కలుగుతుంది. అంటే రాజకీయ నాయకులనే కాకుండా వీళ్ళ చేసేటువంటి వృత్తి ఉద్యోగాల్లో కానీ పై వాళ్ళతో, అధికారులతో కలవడం వల్ల, వాళ్ళ మన్నన పొందడం వల్ల వీళ్ళు చేసే ఉద్యోగం ఏదన్నా గ్రోత్ ఉంటుంది. అంటే అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ప్రమోషన్స్ కావచ్చు, లేదంటే శాలరీ పెరగడం కావచ్చు.
పెరగడం కావచ్చు.
ఇంకా అనేక రకాలుగా కూడా వీళ్ళకు మీనరాశి వాళ్ళకి బాగా కలిసి వచ్చే కాలం అనే చెప్పాలి. దీంతో పాటు సంతాన సౌఖ్యము, భార్యాభర్తల మధ్య ఈ నెలలో కాస్త మంచి సౌఖ్యము, సుఖము, సంతోషము, ఆనందమైనటువంటి సంసార జీవితము. మళ్ళీ తర్వాత ఒడిదుడుకులు ఉంటాయి.
<laughs>
ఈ నెలలో బాగుండడం వల్ల మళ్ళీ భేదాభిప్రాయాలు వస్తూ ఉంటాయి. అది వేరే. కానీ ఈ నెలలో మాత్రం స్త్రీ సౌఖ్యం, సంతాన సౌఖ్యం, గృహ సౌఖ్యం, వాహన సౌఖ్యం. వాహనాలు కూడా కొనాలనుకున్న వాళ్ళు ఎప్పుడంటే అప్పుడు కొనకూడదు. ఈ నెలలో మే నెలలో కొన్నట్టయితే మీనరాశి వాళ్ళు కలిసి వస్తుంది.
ఓకే.
100% కలిసే వస్తుంది. ఒకవేళ కలిసి రాకపోయినా పర్వాలేదు, కానీ వాటి వల్ల నష్టం అయితే జరగదు.
ఓకే.
మనకు కావాల్సింది కూడా అదే కదా.
అవును.
కలిసి రాకపోయినా పర్వాలేదు, నష్టం అయితే ఉండకూడదు.
నష్టం రాకుండా ఉంటే చాలు.
ఆ నష్టం అనేది భయంకరమైనది. ప్రమాదం జరిగిందనుకోండి, నష్టమే.
అవును.
దానివల్ల డబ్బు నష్టము, శారీరక నష్టము, ఇంకా కూడా వాహన నష్టాలు, రిపేర్లు, డ్యామేజ్లు ఇవన్నీను.
అవును. డ్యామేజ్,
కాబట్టి ఇవేవి ఉండవన్నమాట. ఈ నెలలో కొనడం వల్ల కూడా మనకు అది ఎప్పటికీ కలిసే వస్తూనే ఉంటుంది, కానీ నష్టం ఉండదు. బాగలేని మాసాల్లో కూడా వాటి వల్ల మనకు నష్టం జరగదు.
ఓకే.
అవి మనం కాపాడుకుంటూ వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం ఊహించినటువంటి విషయాలు, మనకు అర్థం కాని విషయాలు, అర్థం చేసుకుందామన్నా కూడా అర్థం కానటువంటి విషయాలు. ఇవన్నీ ఒక మెరాకిల్. మంచి జరిగితే మంచి అనుకుంటారు, చెడు జరిగితే చెడు అని అనుకుంటారు. కానీ మనం ఈ నెలలో ఈ రాశి వాళ్ళు, మీనరాశి వాళ్ళు మే నెలలో చేసిన ప్రతి ప్రయత్నం కూడా జీవితానికి సరిపడ సుఖము, సౌఖ్యము, సంతోషము, ఆనందాన్ని కలగచేసే అటువంటి మాసమే అని చెప్పాలి. మీనరాశి వ్యాపారాభివృద్ధి, స్నేహితుల యొక్క రాకపోకలు, పెద్దల యొక్క సహకారాలు, ఎంత పెద్ద సమస్యనైనా కూడా ఎవరో ఒకరి ద్వారా ఆ సమస్య అనేది వైదొలిగిపోతుంది. మధ్య మీడియేటర్ అంటారు, అంటే మధ్యవర్తిత్వంతో కోర్టు వ్యవహారాలు కావచ్చు, భూ వివాద సమస్యలు కావచ్చు, భార్యాభర్తల మధ్య ఏర్పడినటువంటి పొరపచ్చులు, ఎడబాట్లు కావచ్చు, ఇవి మూడో వ్యక్తి ద్వారా కూడా ఆ పరిష్కారం అనేది జరుగుతుంది. అలాగే కుటుంబం అంతా కూడా కలిసిమెలిసి విందు వినోదాలలో పాల్గొనడం, శుభకార్యాలలో పాల్గొనడం, వీళ్ళు అధికంగా శుభకార్యాలలో పాల్గొనడం, స్నేహితుల యొక్క శుభకార్యాలు కావచ్చు, బంధువుల యొక్క శుభకార్యాలు కావచ్చు, లేదంటే వీళ్ళ వ్యక్తిగత యొక్క శుభకార్యాలు కావచ్చు చేయడం కానీ, ఆనందమైనటువంటి సంసార జీవితం, ఆనందమైనటువంటి వ్యక్తిగత జీవితం అని కూడా ఈ మీనరాశి వారికి అని చెప్పుకోవచ్చు. బాగా కలిసి వచ్చే కాలమే ఈ యొక్క మే నెలంతా కూడాను. ఇదే కాకుండా విదేశీ యోగం గురించి ప్రయత్నం చేసుకోండి, నెరవేరుతుంది. ఊహించిన విధంగా మనకు రిప్లై వస్తుంది. అంటే మనం ఈ రోజున ప్రయత్నం చేస్తే రేపు కానీ ఎల్లుండి కానీ మనకు తిరిగి మళ్ళీ మెసేజ్ వస్తుంది, సక్సెస్. అట్లా ప్రతి విషయాల్లో కూడా పాజిటివ్ వైబ్రేషన్ అనేది కలుగుతుంది. చక్కగా అన్ని రంగాల వారికి కూడా యోగమైన మాసం అనే చెప్పాలి మే నెల. ప్రతి విషయాలలో కూడా కుటుంబ వస్తువులు, వాహనాలు, ఆభరణాల విషయంలో కూడా బంగారం, వెండి ఇటువంటి కొనే అవకాశం కూడా ఉంది. అలంకరణ కోసం, శుభకార్యాల కోసం, లేదా అనేక విధాలుగా కూడా అలంకరించుకోవడం కోసం, అంటే కుటుంబం అంతా కూడా వస్తువులతో అలంకరణ, సుందరమైనటువంటి గృహయోగము అని చెప్పాలి. సమర్థవంతమైనటువంటి స్వగృహ యోగం అంటే పెద్ద గృహం కావచ్చు. మనం ఇరుకు ఇరుకు గృహాలు కాకుండా మంచి సమర్థవంతమైన గృహయోగం అని కూడా చెప్పుకోవచ్చు. ఇట్లా అనేక విషయాలలో కూడా ఈ రాశి వారికి చక్కగా కలిసి వచ్చే కాలం ఏదైనా ఉంది అంటే మే నెలలో బాగా కలిసి వస్తుంది.
ఓకే, వీరేమైనా పరిహారాలు చేసుకోవాలి గురుగారు?
ఈ రాశి వాళ్ళు కొన్ని విషయాలలో కొంత ఆటంకాల నుంచి బయటపడడం కోసం ఈ యొక్క మీనరాశి వాళ్ళు అభయ ఆంజనేయ స్వామిని దర్శించుకోవాలి.
ఓకే.
అభయ ఆంజనేయ స్వామి అంటే కుడి చేత్తో ఆశీర్వదిస్తూ ఎడం చేత్తో గద పట్టుకున్నటువంటి అభయ ఆంజనేయ స్వామి అంటే మన కోరికలన్నీ కూడా ఆయన ఆశీర్వదిస్తున్నాడు అంటే మన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి.
నెరవేరుస్తుంది.
ఎవరైనా సరే నా దగ్గరికి వచ్చి స్వామి నన్ను ఆశీర్వదించంటే మనం ఏం చేస్తాం? శతమానం భవతి శతాయుష్యేవేంద్రియాది ప్రతిష్టది అని మనం కుడి చేత ఆశీర్వదిస్తాం కదా, కుడి చేత అది శుభప్రదం.
అవును.
అంటే ఆ విధంగా మన కాగల కార్యాలన్నీ కూడా నెరవేర్చుకోవడానికి ఆ వాయుపుత్రుడైనటువంటి ఆ అభయ ఆంజనేయ స్వామిని మనం సందర్శించడం కానీ, అలాగే ఏదైనా సరే ఆ స్వామి వారికి వడమాలను వేయడం కానీ, లేదా శనగలతోటి లేదా నవధాన్యాలతోటి కొన్ని కొన్ని రకాలుగా నైవేద్యాలను ఆయనకు పెట్టి మనం ప్రదక్షిణ చేసుకోవడం కానీ, వీటి వల్ల మనకు ఉపశమనము, అలాగే మన ప్రతి పని కూడా తొందరగా నెరవేరుతుంది. ప్రతి పని అంటే ఏదైనా సరే, ఎంతటి కార్యమైనా సరే 100% నెరవేరి తీరుతుంది.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.